నాయుడుపేట MB News. శ్రీ పసల గురవప్ప శెట్టి జూనియర్ కళాశాలలో అత్యంత వైభవంగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. ప్రిన్సిపాల్ ముసులూరు హనుమంతరావు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీ పసల గురవప్ప శెట్టి జూనియర్ కళాశాలలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు జాతీయ గీతాన్ని ఆలపించి విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు స్వతంత్ర సమరయోధుల గురించి ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాలల ప్రిన్సిపాల్ హనుమంతరావు మాట్లాడుతూ మనకు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయిందని, ఎంతోమంది స్వతంత్ర సమరయోధుల త్యాగఫలమే ఈ స్వతంత్రమని ఆయన అన్నారు. అంతటి గొప్ప మహనీయులు మనకు స్వతంత్రం తెచ్చిపెట్టారు. అందుకు ప్రతిఫలంగా మనం ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని మంచి భవిష్యత్తుతో ఎదగాలని, నేటి విద్యార్థులే దేశ భవిష్యత్తు నిర్ణయిస్తారని ఆయన అన్నారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్స్ కల్లూరు గురవయ్య, పులగల రవికుమార్, ఈశ్వరయ్య, సురేష్, సుకీర్తి, ప్రసన్న, సుగుణ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ ఆదినారాయణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చట్టాలను గౌరవించడం నేర్చుకోవాలి. చట్టాలను గౌరవించడం. సో ఇట్లాంటివి తోటి వారికి సహాయపడాలి. మనకి చేతనంత వరకు తోటి వారికి సహాయపడాలి. అట్లానే మనం ముఖ్యంగా ఉన్నత స్థితికి చేరుకోవాలి. మీరందరూ ఉన్నత స్థితికి చేరుకుంటే మీరే ఈ దేశాన్ని అభివృద్ధి చెందడంలో మీరందరూ తోడ్పడతారు. సో మీరు ఇట్లాంటి భారతదేశం ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనం అందరం కోరుకుందాం. సో దాని ఔన్నత్యానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తాం. అట్లానే ధన్యవాదాలు. Thank you one and all.